రైట్కి మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తమిళనాడులో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో చెన్నైతో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్ష సూచన ఉండటంతో పది జిల్లాల్లోని విద్యా సంస్థలకు ఇవాళ సెలవులు ప్రకటించింది ఆ రాష్ట్ర విద్యాశాఖ. భారీ వర్షాలతో చెన్నై, విల్లుపురం, తంజావూర్, కడలూరు, దిండిగల్, రామనాథపురం, తిరువూరు, రాణిపేట్, తిరువల్లూరు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. వర్ష సూచనతో లోతట్టు ప్రాంతాల జనాలను అలర్ట్ చేశారు అధికారులు. మరోవైపు ఏపీలోని తిరుపతి జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీంతో జిల్లాలోని స్కూళ్లకు సెలవులు ప్రకటించారు అధికారులు. తమిళనాడులో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో చెన్నైతో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్ష సూచన ఉండటంతో పది జిల్లాల్లోని విద్యా సంస్థలకు ఇవాళ సెలవులు ప్రకటించింది ఆ రాష్ట్ర విద్యాశాఖ. భారీ వర్షాలతో చెన్నై, విల్లుపురం, తంజావూర్, కడలూరు, దిండిగల్, రామనాథపురం, తిరువూరు, రాణిపేట్, తిరువల్లూరు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. వర్ష సూచనతో లోతట్టు ప్రాంతాల జనాలను అలర్ట్ చేశారు అధికారులు. మరోవైపు ఏపీలోని తిరుపతి జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీంతో జిల్లాలోని స్కూళ్లకు సెలవులు ప్రకటించారు అధికారులు.